రాప్తాడు నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చిన రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలి, లేదంటే రెవెన్యూ శాఖ అధికారులు ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవాలంటూ రెవెన్యూ శాఖ అధికారుల నిర్లక్ష్యం పైన ఎమ్మెల్యే పరిటాల సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా కేంద్రంలో గురువారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఈ ప్రకటనలో తెలిపిన సమాచారం మేరకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రాప్తాడు నియోజకవర్గంలో చెన్నే కొత్తపల్లి, రామగిరి, రాప్తాడు మండల కేంద్రంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల నుంచి భూ సమస్యలను అనేక అర్జీలు తీసుకోవడం జరిగిందని, అయితే ఇప్పటి వరకు చాలా సమస్యలు అలాగే ఉన్నాయని, గత వైసీపీ ప్రభుత్వంలో కాళ్ళ అరిగేలా ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరగడం జరిగిందని, ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి పరిస్థితి ఉండకూడదని అన్ని మండల కేంద్రాల్లోనూ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, ఆ సందర్భంలోనే రామగిరి, చెన్నే కొత్తపల్లి, రాప్తాడు మండల కేంద్రంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రెవెన్యూ శాఖకు సంబంధించిన ప్రజల వద్ద నుంచి వివిధ అర్జీలు తీసుకోవడం జరిగిందని, అయితే రెవెన్యూ శాఖ అధికారులు ఇప్పటి వరకు కూడా ఇచ్చిన అర్జీలు ఎక్కడే కానీ పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఈ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రెవెన్యూ శాఖ అధికారులు ఈ ప్రాంతంలో రైతు సమస్యలు పరిష్కరించేటట్లు ఉంటే ఉండండి, లేదంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాలంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రెవెన్యూ శాఖ అధికారులపై ఎమ్మెల్యే పరిటాల సునీత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఒక ప్రకటనను విడుదల చేశారు.